పదేళ్లలో కేసీఆర్ ప్రభుత్వం 4,17,000 కోట్లు అప్పు చేస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ఏడాది కాలంలో 1,60,000 కోట్లు అప్పు చేసిందని సీఎం అసెంబ్లీలో ఒప్పుకున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఇది పేద ప్రజల కష్టాలు తీర్చే బడ్జెట్ కాదని, 6 గ్యారెంటీలు గోవింద గోవింద అనిపించి ఢిల్లీకి మాత్రం మూటలు పంపడానికి పెట్టిన బడ్జెట్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన బడ్జెట్పై కేటీఆర్ విమర్శల వర్షం కురిపించారు. ప్రభుత్వం చేతకానితనం వల్ల ఆదాయం పడిపోయిందని దుయ్యబట్టారు. అంచనాలకు ఎందుకు అందుకోలేకపోయిందో చెప్పాలని డిమాండ్ చేశారు. తొండ ముదిరితే ఊసరవెల్లి, ఊసరవెల్లి ముదిరితే రేవంత్ అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. 2 లక్షల ఉద్యోగాల హామీ ఏమైందని నిలదీశారు. కాంగ్రెస్ పాలన 40% పూర్తయిందని ఆయన అన్నారు.
ఇంకా పెద్ద పెద్ద డైలాగులు, ట్రిలియన్ డాలర్ చేస్తారట వీళ్ళు. ట్రిలియన్ డాలర్, ట్రిలియన్ డాలర్ అంటే ఎన్ని సున్నాలు ఉన్నాయో కూడా వీళ్ళకి తెలియదు. కానీ ట్రిలియన్ డాలర్ ఎవరో చెప్పిండ్రు, వీళ్ళు చదివిండ్రు తప్ప వీళ్లకు ఉన్నదాన్నే కాపాడే పరిస్థితి లేదు. మీరు ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థ చేసుడు కాదు, ట్రిలియన్ డాలర్ల అప్పు చేసే దౌర్భాగ్యమైన పరిస్థితి కనబడతా ఉన్నది. కేసీఆర్ ప్రభుత్వం 10 ఏళ్లలో 4,17,000 కోట్ల రూపాయల అప్పు చేస్తే ఆ రోజు కారు కూతలు కూసింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ఒక సంవత్సరంలోనే, ఒకటే ఒక్క సంవత్సరంలో 1,60,000 కోట్ల అప్పు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది వాస్తవం అని చెప్పి ముఖ్యమంత్రి గారే అసెంబ్లీలో ఒప్పుకున్నారు. ఇంకా వీళ్ళ అటర్ ఫ్లాప్ మోడల్ అట దేశానికి ఆదర్శమట. నిజంగా చెప్పాలంటే ఇది దేశానికే సిగ్గుచేటైన పాలన, 20% కమిషన్ పాలన అనేది స్పష్టంగా అర్థమైతా ఉంది. ఈ బడ్జెట్ ఒక మాటలో తేల్చి చెప్పాలంటే ఇది పేద ప్రజల కష్టాలు తీర్చే బడ్జెట్ కాదు. 6 గ్యారంటీలను గోవిందా గోవిందా అనిపించి ఢిల్లీకి మాత్రం మూటలు పంపడానికి పెట్టిన బడ్జెట్ అనేది మాత్రం క్లియర్ గా కనబడతా ఉంది.